చామంతి పూలు కలలో కనిపించటం చాలా మంచిది. కలలో చామంతి పూలు కనపడటం వల్ల ఆనందం, ఆర్థిక ప్రగతి కలుగుతుంది. చామంతి పూలను నిల్వ ఉంచినట్లు వస్తే మనం త్వరలో స్థిరాస్తులు కొంటామని అర్థం. అలాగే చామంతి పూలను చెట్ల నుంచి కోసినట్లు వచ్చినా కూడా ఈ కల చాలా మంచిది. కలలో తెల్లని చామంతులు కనిపించటం మానసిక ప్రశాంతతను, ఆరోగ్యాన్ని చూపిస్తుంది. కలలో పసుపు చామంతులు విరివిగా కనిపిస్తే రాబోయే రోజుల్లో మనకి సంపద పెరుగుతుంది. కలలో వేరే వారి నుంచి చామంతి పూలను అందుకోవటం చాలా మంచి కల. ఈ కల కొత్త ప్రారంభాలను, జీవితంలో పురోగతిని చూపిస్తుంది. కలలో పువ్వులు చేజారినట్లు కల వస్తే అందివచ్చిన అవకాశం చేజారుతుంది అని అర్థం. అలాగే కలలో పాడైపోయిన పూలు కొంత ఆర్థిక నష్టాన్ని చూపిస్తాయి. కలలో వేరే వారికి పువ్వులు ఇస్తున్నట్లు వస్తే ఈ కల మనకి కొత్త స్నేహాలు ఏర్పడబోతున్నాయని చూపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కలలో చామంతి పూలు విరివిగా కనిపించటం చాలా మంచిది. ఈ కలలు ఆనందాన్ని, సంతోషాన్ని, ఆర్థిక వృద్ధిని ఇస్తాయి. కలలకి సంబంధించిన ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.